So మొత్తానికి ఈ ఫోన్ ట్యాపింగ్ ద్వారా ఖచ్చితంగా బీఆర్ఎస్లో అధికారంలో ఉంది కాంగ్రెస్ కాబట్టి బీఆర్ఎస్లో ఎవరికో ఒకరికైతే ఉచ్చు బిగిస్తుంది. ఇది క్లియర్, ఇక దీంట్లో మార్పులు లేవు. ఎందుకు అని అంటే ఒకవేళ ఇది ఉచ్చు బిగదీయదు అని అనుకుంటే కనుక ఈ పాటికి ఎప్పుడో పేపర్లో మూలకు పడుతుండే. కానీ ఈ పది రోజుల నుంచి పది పదిహేను రోజుల నుంచి ప్రతి పేపర్లో మెయిన్ పేపర్లో మెయిన్ హెడ్డింగ్ వార్త అయితే మనం ఈ ప్రణీత్ రావు ఫోన్ తతంగం అయితే చూస్తూ ఉన్నాం. క్లియర్ ఇదిగా ప్రజలారా మీరు గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం బీఆర్ఎస్ పార్టీ నాయకులల్లో ఎవరికో ఎవరికి ఉచ్చు బిగుస్తుంది. అది కల్వకుంట్ల కుటుంబమా లేకపోతే ఇంకోలా ఇంకోలా మొత్తం మీద వాళ్ళకైతే టార్గెట్ పెట్టిర్రు, వాళ్ళ పని అయితే చేస్తారు. ఇక కాంగ్రెస్ పార్టీ చేస్తుంది, ఊరుకోదు ఇక. ఎందుకనంటే గతంలో ఎర్రబెల్లి దయాకర్ మీద ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం వచ్చింది. ఆయన కాదు కూడదు, నాకు ప్రణీత్ రావు అంటోడే తెలియదు అని అనగానే మళ్ళీ ఆయనకు ఊసు లేదు, ఏం లేదు. ఆయన నుంచి షిఫ్ట్ అయ్యి ఇటు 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 వచ్చింది, శ్రీనివాస్ గౌడ్ మీదకి వచ్చింది. సో ఇది జరుగుతున్నటువంటి అంశం. రైట్, వెంట్రుక కూడా పీకలేరు. నా ఫోన్ ట్యాపింగ్ ఏం చేసుకుంటావో చేసుకో కేటీఆర్. రేవంత్ రెడ్డికి సీఎంగా పనిచేసే తెలివి లేదు, రాహుల్ గాంధీకి విరుద్ధంగా వ్యవహరిస్తున్నాడు. దానంపై వేటు కోసం అవసరమైతే సుప్రీంకోర్టుకు వెళ్తాం. బీఆర్ఎస్ సికింద్రాబాద్ పార్లమెంటు సెగ్మెంట్ స్థాయి మీటింగ్లో కేటీ రామారావు మాట్లాడినటువంటి వ్యాఖ్యలు అని చెప్పేసి ఇక్కడ వార్తా కథనం చూస్తూ ఉన్నాం. ఫోన్ ట్యాపింగ్ కేసులో ఏసీబీ ఎంట్రీ, అక్రమంగా ఆస్తులు కూడబెట్టిన అధికారులపై నజర్, ప్రముఖులను బ్లాక్మెయిల్ చేసి డబ్బులు గుంజిన ప్రణీత్ రావు టీం. మొత్తానికి ఏసీబీ ఎంట్రీ ఇచ్చిందట ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో. Anti corruption bureau A C B enter ఇచ్చింది అని చెప్పేసి, ఎంట్రీ అయిందని చెప్పేసి వార్తా కథనం చూస్తాం. ఎందుకు అని అంటే ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాల్లో ఎవరైతే అక్రమంగా ఈ ఫోన్లు చేసి బెదిరించి వాళ్ళ వివరాలు తెలుసుకున్న తర్వాత బ్లాక్మెయిల్ చేసి అక్రమైన సంపాదన సంపాదించారో వాళ్ళ మీద నజర్ పెట్టిందట. ఇక వాళ్ళు ఎవరు అని అన్నది ఒకరు ఇంకొకరు బయటకు వస్తూనే ఉంటారు. అదైతే మనం రోజువారీ దినచర్యగా మనం చదువుతూనే ఉన్నాం. అందుకోసమే ఇటువంటి అక్రమార్కులు ఉన్నారు, ఇటువంటి అశుద్ధులు ఉన్నారు, దయచేసి యువత రాజకీయాల్లోకి రావాలని చెప్పేదే ఇందుకోసం. మీరు కూడా వచ్చిన తర్వాత వీళ్ళని చూసి నేర్చుకొని ఇదే తరహాలో రాజకీయం చేయడానికైతే రావద్దనే చెప్తా. ఇలా కాకుండా పెను మార్పులు తీసుకొస్తాం. ఇప్పుడున్న రాజకీయాన్ని పూర్తి స్థాయిలో మట్టు పెట్టి మంచి తరహాలో అభివృద్ధి చెందిన భారతదేశంగా తీర్చిదిద్దడానికి నేను సమిధనైతా అని అనుకునే ప్రతి ఒక్కడు ఖచ్చితంగా రాజకీయాల్లోకి రండి, ప్రత్యక్ష రాజకీయాలు చేయండి.
విలువలను కల్పించే రాజకీయాలు చేయండి, విలువ ఉన్న రాజకీయాలు చేయండి. రైట్. మొత్తానికి ఎంటుకో కూడా పీకలేరు, ఫోన్ ట్యాపింగ్ ఏం చేసుకుంటావో చేసుకో అని కేటీఆర్ అన్నాడు అని చెప్పేసి ఇక్కడ వార్తా కథనం వెలుగు దినపత్రికలో చూస్తున్నాం. అదేవిధంగా దానం, దానానికి వీళ్ళు దానం చేసినట్టు ఎవరు దానం చేయలే, అయినా కూడా దానం మళ్ళా ఇంకోళ్ళకి దానం చేసుకోవడానికి కాంగ్రెస్ పార్టీకి పోయింది. కాంగ్రెస్ పార్టీకి పోయిండు, ఎంపీ టికెట్ తెచ్చుకున్నాడు, సికింద్రాబాద్ ఎంపీగా నిలబడుతున్నాడు. మరి సికింద్రాబాద్ ఎంపీగా నిలబడతాడా, నిలబడితే గెలుస్తాడా అంటే అది కష్టమే అనుకోవచ్చు. ఎందుకు అని అంటే ఆల్రెడీ అర్బన్ ఏరియా మొత్తం కూడా బీఆర్ఎస్ఏ ఉంది, రూరల్లో లేదు కానీ అర్బన్లో మాత్రం బీఆర్ఎస్ఏ ఉన్నది. ఎందుకంటే అర్బన్లో మొత్తం గెలిచిన వాళ్ళు కూడా ఒక ఇబ్రహీంపట్నం తప్పించి మినహాయించి ఆల్మోస్ట్ అన్ని స్థానాలలో కూడా బీఆర్ఎస్ పార్టీ గెలిచింది. సో వీళ్ళకే కొంచెం ఎడ్జ్ ఉండే అవకాశాలు అయితే ఉంటాయి అర్బన్లో. ఇక రూరల్లో అంటారా ఖచ్చితంగా Congress versus B R B R S versus B J P త్రిముఖ పోటీ ఉండే అవకాశాలు అయితే ఉంటాయి. ఎందుకంటే కొంతమంది ఇప్పుడు మల్కాజ్గిరి చూసుకుంటే ఈటల రాజేందర్ గారు పవర్ఫుల్ లీడర్, బీఆర్ఎస్లో ఉన్నా బీజేపీలో ఉన్నా ఓడిపోయినా గెలిచినా ఆయన పవర్ఫుల్ లీడర్ కాబట్టి మల్కాజ్గిరిలో ఆయన వ్యక్తిగత ప్రభావం ఉంటుంది, at the same time party ప్రభావం ఉంటుంది. కానీ అదే ఇక్కడ మళ్ళా అదే మళ్ళా అదే మల్కాజ్గిరి స్థానంలో చూసుకుంటే రాగిడి లక్ష్మారెడ్డి బీఆర్ఎస్ అభ్యర్థి, ఆ సెగ్మెంట్ మొత్తం కూడా ఆల్మోస్ట్ బీఆర్ఎస్ పార్టీ ఉన్నది, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళే గెలిచినారు. అది వీళ్లకు బాగా ప్లస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి రాగిడి లక్ష్మారెడ్డి గెలుపు కోసం, అవి కూడా అవసరమయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇంకోటి ఏంటి అని అంటే revanth reddy పార్లమెంట్ కాబట్టి, అది ముఖ్యమంత్రి revanth reddy గారి పార్లమెంట్, గత పార్లమెంట్ కాబట్టి ఆయన పార్లమెంట్ సభ్యునిగా ఉన్నప్పుడు సో అది ఆయనకు కూడా ఖచ్చితంగా గెలిపించుకోవాలి, ఇది నాది అని అన్నది మన పేపర్లో కూడా చూసినాం. సో మరి అది కూడా త్రిముఖ పోటీ అయ్యే అవకాశాలు ఉంటాయి. సో ఈ విధంగా ఉంటుంది పోటీ అనేది వివిధ ప్రాంతాలలో. మొత్తానికి ఈ దానం గురించి మాట్లాడుకుంటే ఆయన ఈయనకు దానం చేస్తే ఈయన ఈయనకు దానం చేసినట్టు. అసలు గతంలో revanth reddy గారు అన్న అంశం ఏంటి అంటే పార్టీలు మారే నాయకులు ఈ పార్టీలో గెలిచి ఆ పార్టీలకు, ఆ పార్టీలో గెలిచి ఈ పార్టీలో పోయే నాయకులను ప్రజలు రాళ్లతోటి తరిమి కొట్టండి అని అన్నాడు. రాళ్లతోటి చెప్పులు తీసుకొని రాళ్లతోటి కొట్టు అని అన్నారు. మరి ఇప్పుడు వస్తున్నటువంటి నాయకులను ఏ చెప్పులు తీసుకొని ఏ రాళ్ళు తీసుకొని కొట్టాలి అని ప్రజలు అడుగుతున్నారు. revanth reddy గారు, మీరు ఎందుకు మీరు చేసిన మీరు గత ప్రభుత్వం చేసినటువంటి తప్పునే మళ్ళీ మీరు పునరావృతం చేస్తూ ఉన్నారు? మీరు ఎందుకు మళ్ళీ అదే తప్పు చేస్తూ ఉన్నారు? ఒక్కసారి మీరు గమనించండి. మీరు చేస్తుంది తప్పు అని మీకు అనిపిస్తలేదా? సరే, ఇప్పుడు ఎందుకు అనంటే రాజకీయాల్లో ఇటువంటి నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంది కాబట్టి తీసుకుంటున్నారేమో అని అనుకునే లోపే మీరు గతంలో ఏదైతే చేస్తున్నటువంటి బీఆర్ఎస్ పార్టీని అన్నటువంటి అంశాలు ఉన్నాయో, తీవ్రంగా వ్యతిరేకించిన అంశాలు ఉన్నాయో అవే అంశాలు మీరు మళ్ళా పునరావృతం చేస్తూ ఉన్నారు. ఇక మీకు వారికి తేడా ఏమున్నది అని అనుకోవాలి తెలంగాణ ప్రజలు. కేసీఆర్ను కాదనుకునే కదా ఎంత చేసినా కూడా కేసీఆర్ను కాదనుకునే తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డికి పట్టం కట్టింది. ఇప్పుడు మీ వైఖరి కూడా కేసీఆర్ లెక్కనే ఉంటే వెంటనే ప్రజలు రియలైజ్ అవుతూ ఉన్నారు. మరి లోక్సభ ఎన్నికల్లో బుద్ధి చెప్పే అవకాశాలు ఉంటాయి. దయచేసి మీరు గమనించి ఇటువంటి కార్యక్రమాలకు తెరలేపకండి. మీరు ఇది మనసులో పెట్టుకోండి. మిమ్మల్ని ఏమన్నా పెడదోవ పట్టిస్తున్నారా, లేకపోతే మీ కుర్చీని గుంజుకునే ప్రయత్నం కాంగ్రెస్ లీడర్లు చేస్తూ ఉన్నారా, ఏం జరుగుతూ ఉందో ఇంటర్నల్గా తెలియదు. కానీ మీరు తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు చాలా తప్పిదంగా వ్యవహరిస్తూ ఉన్నాయి, చాలా తప్పిదంగా కనిపిస్తూ ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీలో ఎట్లా అంటే ఆడ పాకురు పట్టినట్టు కుండల నీళ్లు పోస్తే కనుక పాకురు పట్టినట్టు పట్టి ఉన్నారు, అట్లనే అంటి పెట్టుకొని వాళ్ళకి అండి. ఆయన ఎవరు ఇలా నిన్న అన్నట్టున్నాను, మిమ్మల్ని అన్నాడు, నేను పేపర్లో చూసిన చూపిస్తా.